అక్క బాగున్నావా?
ఆ బానే ఉన్నా.
అక్క ఇప్పుడే వస్తున్నావా?
అరే తమ్మి ఇప్పుడే వస్తున్నారా?
హేయ్ మా అక్కను మంచిగా మందలిస్తే ఏదో ఇసం పెట్టుకొని మందలిచ్చినట్టు మందలిస్తున్నావు. <laughs> అక్క బావ రాలేదు, ఒక్కదాని వచ్చినాయింది అక్క.
రాలేదురా. అయినా ఆయన గీడికి రానికి తీరుతుందారా, ఎప్పుడు ఆఫీస్ వర్కే. అయినా నీ పెళ్ళం ఎప్పుడు నన్ను మంచిగా మందలిచ్చిందనరా, ఇప్పుడు కొత్తగా అడుగుతున్నావు? ఎప్పుడు కడుపు నిండి ఇషం పెట్టుకునే మందలిస్తుంది.
అగో అంటుంటే ఎట్లా చూస్తాయండి? ఆడవిలో చింది బుందలు పడితే కనీసం నువ్వు బ్యాగ్ తీసుకునేది పలకరించలేదు ఇంకా. ఫస్ట్ ఆ బ్యాగ్ తీసుకో, ఇల్లు తీసుకురాపో. నడు బిడ్డ, నువ్వు ఇంట్లో రా.
ఆ తెస్తా మామ తెస్తా.
అక్క దా.
ఆ వస్తున్నారా? ఏందిరా తమ్మి గింత పక్కగా అవుతున్నావు, నీ పెళ్ళం నీకు తిండి పెడతలేదారా?
అక్క మీ అత్తమామ కూడా మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నట్టు, ఇంకెవ్వరు రావాలే.
బ్యాగ్ ఇయ్యి అక్క, కాళ్ళు కడుకో అక్క పోయి.
కడుక్కోకపోతే రోజుగా అడుగుతావా ఏంది? పట్ట.
అక్క చాయ్.
అవునే, మా అమ్మేదే కనబడతలేదు.
ఆ అక్క. ఏమో అక్క ఎటో పోయింది.
ఏమోనా, సిగ్గు లేదే? అత్త మామ ఎటువైలో పట్టించుకోవా? ఇంట్లో నేను చేస్తాను?
అయ్యో అక్క, అత్తమ్మని ఎటు పోతున్నావు అని నేనెట్లా అడుగుతా?
అడగవే అడగవు. నువ్వెందుకు అడుగుతావు? ఎందుకంటే నీ నోరు బాగా కొవ్వెక్కింది కదా.
ఏందక్క అట్లా మాట్లాడుతున్నావు? అత్తమ్మని ఏడుకోతున్నావు అని అడిగితే నీకెందుకే అని కొడుతుంది తిడుతుంది.
అయినా నీకు సిగ్గుచేయడం రాదే. నువ్వు కొట్టినా మారో తిట్టినా మారో, మా అమ్మోళ్ళు ఇజ్జత్ దేనికే ఉన్నావు నువ్వు.